All of a sudden I mean మార్గదర్శిపై అప్పీళ్లు ఉపసంహరించుకుంది సిఐడి. దీన్ని వైసీపీ వాళ్ళు ఏమంటున్నారంటే సార్, ఈనాడుకు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన గిఫ్ట్ ఇది అంటూ ఉంటారు.
ఉమ్.
ఏం సార్ ఇష్యూ ఇది?
అదే రాజకీయాల్లో ప్రయోజనాలే ఉంటాయి.
Yes sir.
ఒకటి తీ ప్రభుత్వం, అప్పుడు ప్రభుత్వం, ఇప్పుడు ప్రభుత్వమే. అప్పుడు ముఖ్యమంత్రి జగన్, ఇప్పుడు ముఖ్యమంత్రి Chandrababu Naidu.
Chandrababu.
కాబట్టి ప్రభుత్వాలు అప్పుడు నిర్ణయం తీసుకోవడం మీకు సరైంది అయితే ఇప్పుడు నిర్ణయం తీసుకోవడం వీళ్ళకి సరైంది. ఒకటి మిగతా విషయాలు చెప్పే ముందు సిఐడి కేసు పెట్టింది.
Yes sir.
డిపాజిట్లు తిరిగి చెల్లించడంలో వైఫల్యం ఇట్లాంటి అంశాల మీద కేసు పెడితే మా దగ్గరికి ఒక్క ఫిర్యాదు కూడా రాలేదని మార్గదర్శి వాదించింది. అప్పుడు కొంతమంది దగ్గర సాక్ష్యాలు మాకు ఇవ్వండి అని తీసుకొని కొంతమందితో వీళ్ళు వేయించారు. అలాగే సిఐడి కూడా వాదించింది. ఇప్పుడు సిఐడి వాళ్ళే కేసులు వెనక్కి తీసుకున్నారు.
Yes sir.
ఇదో ఇదొక భాగం. అంటే సిఐడి వైఖరిలో ప్రభుత్వ విధానంలో మార్పు వచ్చింది. రెండవది, ఈ కాలంలో డిపాజిట్ల గల్లంతు లేకపోతే వెనక్కి ఇవ్వలేదనే ఫిర్యాదులు ఏం రాలేదు బయట మీడియాలో ఈ ఆరు నెలల కాలంలో కూడా. అంతకుముందు ఫిర్యాదు చేసిన ఒక అడ్వకేట్ మటుకు ఆయన ఏదో పేకాట కేసులో పట్టుకున్నట్ట. ఏది తనకు డిపాజిట్ రాలేదని కేసు పెట్టిన ఒక అడ్వకేటు ఏదో పేకాట అక్రమంగా ఆడిస్తున్నాడని ఏదో అరెస్ట్ చేశారని.
Sir.
సో ఇలాంటి చిన్న చిన్న తేడాలు ఉన్నాయి. కానీ బట్ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చాలా సూటిగా కేసులు ఉపసంహరించేసుకుంది, అది అయిపోయింది. సరే, అది ఈనాడుకు బాబు గిఫ్ట్ అని సాక్షి చెప్తూ ఉంది.
అదే
సో మనము ఎవరి చిరునామాలను బట్టి వాళ్ళని చూడాల్సి వస్తుంది.
అంతే sir.
అది వాళ్ళకి సంబంధించిన అంశం. మొదటిది ఏంటంటే తప్పకుండా వాళ్ళు మేము మద్దతు అని ప్రకటించారు, కాంగ్రెస్కు వ్యతిరేకంగా మేము తెలుగుదేశానికి మద్దతు అని. అందులో పెద్ద ఏ వార్త ఏంటి అదంతా వేరే విషయం. కానీ మన మీడియాకు వాళ్ళ స్వభావాలు రెండే మీడియాలు కదా అని వాళ్ళ ఉద్దేశం. మధ్యలో మీరు నేను ఏం మాట్లాడినప్పటికీ కూడా అందువల్ల అది సహజమైందే. కానీ కీలకమైనది ఏంటంటే దీంతోనే ఈ కేసు మూతపడిపోతుంది అనుకోవడానికి లేదు. ఎందుకంటే డిపాజిట్లు తీసుకోవడం అది చట్టవిరుద్ధమని రిజర్వ్ బ్యాంకు తెలంగాణ హైకోర్టులో స్పష్టంగా నివేదించింది.
Yes sir.
అలాగే సుప్రీంకోర్టు కూడా దీన్ని మళ్ళీ మీరు విచారించి నిగ్గు తేల్చండి అని కూడా చెప్పింది. కాబట్టి తెలంగాణ హైకోర్టులో కేసు కొనసాగుతుంది మార్గదర్శి డిపాజిటర్స్ లేదా ఫైనాన్షియర్స్ దాని మీద. చిట్ ఫండ్స్ కేసు బహుశా అక్కడ ఆగిపోవచ్చు. మరి తెలంగాణ హైకోర్టులో ఆగుతుందా లేదా? తెలంగాణ హైకోర్టులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏం చెప్తుంది? అప్పుడేమో అక్కడ వద్దని ఇక్కడ పెట్టారు కదా విచారణ. సో తెలంగాణ హైకోర్టులో కథ మిగిలే ఉంటుంది. అలాగే రిజర్వ్ బ్యాంక్ ఇచ్చిన స్టేట్మెంట్ అఫిడవిట్ మీద తదుపరి చర్యలు ఏంటి, దాని మీద ప్రభుత్వం ఏం చెప్తుంది? డిపాజిటర్ల వరకు ఓకే, ఎవరు ఫిర్యాదు చేయలేదన్నారు, అక్కడ రాలేదన్నారు, ఆ కోర్టులో తగ్గింది. కాబట్టి నేను అనుకోవటం రిజర్వ్ బ్యాంక్ డిపాజిట్లకు సంబంధించి చెప్పిన మాట, అలాగే సుప్రీంకోర్టు ఆదేశం ప్రకారం హైకోర్టు చేయాల్సిన పని.